ఒకసారి ఊహించండి, మీ దగ్గర ఉన్న అతి పెద్ద ఆర్థిక ఆస్తి మీ బ్యాంకులో గాని, స్టాక్ పోర్ట్ఫోలియోలో గాని, లేదా మీ ఇంట్లో గాని లేదు అంటే మీరు నమ్ముతారా? నిజానికి అది ప్రతిక్షణం మీతోనే ఉంటుంది. అదిగో ఇక్కడే ఉంది. మనమంతా జీవితమంతా సంఖ్యల్ని వెంబడిస్తూనే ఉంటాం. కానీ ఆ నిర్ణయాలన్నింటినీ తీసుకునే అసలు ఆపరేటింగ్ సిస్టమ్ గురించి పూర్తిగా మర్చిపోతాం. అదే పెద్ద ఖరీదైన తప్పు. ఈరోజు మనం మాట్లాడేది మీ మెదడు గురించి. అంటే మీ ఆలోచనా విధానం, మీ మానసిక ఆరోగ్యం, ఇవన్నీ మీ బ్యాంకు ఖాతా కంటే అసలైన విలువ కలిగినవి. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, బ్యాంకులో కోట్లు ఉండి కూడా మీరు ఎప్పుడూ భయం, ఆందోళనతోనే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే దానినే నేను స్కార్సిటీ లూప్ అంటాను. మీరు నిజంగా ధనవంతులేనా? డబ్బంతా పోతుందేమోనని భయపడుతూ, ప్రతి నిర్ణయాన్ని సందేహిస్తూ, మార్కెట్లో చిన్న ఒడిదుడుకుని కూడా పెద్ద విపత్తులా చూస్తే లెక్కల ప్రకారం ధనవంతులే, కాను మానసికంగా మాత్రం కాదు. ఇది కేవలం ఆర్థికంగా బాగున్నాం అనిపించుకోవడమే కాదు, ఇది మీ డబ్బుపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. మీ మెదడు ఒక ఫిల్టర్లా పనిచేస్తుంది. లేమి ఫిల్టర్, అదే స్కార్సిటీ లూప్, ఎప్పుడూ ప్రమాదాలు, రిస్కులు, ఏదైనా ఎందుకు పనిచెయ్యదు అనే కారణాల కోసం ప్రపంచాన్ని వెతుకుతుంటుంది. కానీ సమృద్ధి ఫిల్టర్, అబండెన్స్ ఫిల్టర్ అయితే అవకాశాలు, పరిష్కారాలు, ఎదుగుదలకు ఉన్న అవకాశాల కోసం వెతుకుతుంది. ప్రపంచం ఒక్కటే, కాని కళ్లజోడు వేరే. మీరు చెప్పండి, ఏ కళ్లజోడు నిజమైన సంపదను నిర్మిస్తుంది? ఒక చిన్న కథ చెబుతాను. ఇద్దరు స్నేహితులు ఉన్నారు, సురేష్, నరేష్. ఇద్దరూ పెట్టుబడి పెట్టడానికి సమానమైన మొత్తంతో మొదలు పెడతారు. సురేష్ లెక్కల్లో జీనియస్, ప్రతీదీ ట్రాక్ చేస్తాడు. కాని ఒక సమస్య ఉంది. అతను చాలా భావోద్వేగంగా స్పందిస్తాడు. వార్తల్లో మాంద్యం వస్తుంది, రెసెషన్ అని అరిచిన వెంటనే షేర్లను నష్టంతో అమ్మేస్తాడు. మరోసారి ఏదైనా క్రిప్టోకాయిన్ ఆకాశాన్ని తాకితే ఫోమోతో, మిస్ అవుతానేమో అన్న భయంతో టాప్ రేట్లో కొంటాడు. చివరికి అది కుప్ప కూలిపోతుంది. అతని ఆర్థిక వ్యూహం పూర్తిగా వార్తలతో, ఆందోళనలతో నడుస్తుంది. ఇప్పుడు నరేష్ గురించి చెప్పాలి. నరేష్ మార్కెట్ వార్తలు చదవడానికి తక్కువ సమయం, కానీ సైకాలజీ, భావోద్వేగాల నియంత్రణ గురించి పుస్తకాలు చదవడానికి ఎక్కువ సమయం కేటాయిస్తాడు. అతనికి తెలుసు, భయం అంటే చెత్త ఆర్థిక సలహాదారు అని. మార్కెట్ పడిపోతే అతను భయపడడు. ఒక లోతైన శ్వాస తీసుకుని తన దీర్ఘకాలిక ప్లాన్కి కట్టుబడి ఉంటాడు. అంతేకాదు, దానిని డిస్కౌంట్గా భావించి కొంచెం ఎక్కువగా పెట్టుబడి కూడా పెడతాడు. అతను శాంతంగా, సహనంగా, స్థిరంగా ఉంటాడు. ఐదేళ్ల తరువాత ఎవరు మంచి ఆర్థిక స్థితిలో ఉంటారని అనుకుంటున్నారు? పోల్చడానికి కూడా అవకాశం లేదు. నరేష్ పోర్ట్ఫోలియో స్థిరంగా పెరిగింది, సురేష్ది మాత్రం గజిబిజిగా మారింది. తేడా వాళ్లు మొదలుపెట్టిన డబ్బులో లేదు, వాళ్ల మానసిక మూలధనంలో ఉంది. నరేష్ ముందుగా తన ఆలోచనలపై పెట్టుబడి పెట్టాడు. అయితే మీ మెంటల్ బ్యాంక్లో డిపాజిట్లు చేయడం ఎలా మొదలుపెట్టాలి?
మీరు అనుకున్నంత క్లిష్టం గాని కష్టం గాని కాదు. ఈ రోజు నుంచే మొదలుపెట్టగల మూడు విషయాలు చెబుతాను. మొదటిది, మైండ్ సెట్ ఆడిట్ చేయండి. ఒక వారం పాటు మీ డబ్బు గురించి వచ్చే ఆలోచనలను గమనించండి. బిల్లులు, జీతం లేదా సేవింగ్స్ గురించి ఆలోచించినప్పుడు అది భయంగా అనిపిస్తుందా లేక అవకాశమని అనిపిస్తుందా? తీర్పు ఇవ్వద్దు, కేవలం రాసుకోండి. ఇంటి అద్దె గురించి భయపడ్డాను లేదా నా సైడ్ హసల్ గురించి ఆశ కలిగింది. ఇలా. మార్పు వైపు మొదటి అడుగు అవగాహన. రెండోది, మీ రిచ్ లిస్ట్ని మళ్లీ రాసుకోండి. మనకు చిన్ననాటి నుంచే రిచ్ అంటే కేవలం డబ్బు అనిపించేలా నేర్పారు. దాన్ని మార్చుకుందాం. ఒక కాగితం తీసుకుని మీకు నిజంగా ధనవంతులమనే భావన కలిగించే ఐదు విషయాలు రాసుకోండి. అవి డబ్బుతో ఏ సంబంధం లేకుండా ఉండాలి. మీ ఆరోగ్యం, మీరు ప్రేమించే ఒక సంబంధం, మీరు పట్టు సాధించిన ఒక నైపుణ్యం, సాయంత్రం సూర్యాస్తమయాన్ని ఆస్వాదించే శక్తి. మీరు ఇప్పటికే ఉన్న సంపదపై దృష్టి పెట్టినప్పుడు మీ మెదడు లేమి భావన నుండి కృతజ్ఞత వైపు మారుతుంది. మరి మూడోది, five minute money pause practice చెయ్యండి. ఏ ఆర్థిక నిర్ణయం తీసుకోవడానికైనా ముందు, పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయినా లేదా అమెజాన్లో కొనాలి అనుకునే చిన్న వస్తువైనా, ఆగండి. ఐదు నిమిషాలు డబ్బు గురించి ఆలోచించకండి. ఒకసారి నడవండి, ఒక పాట వినండి, లోతుగా శ్వాస తీసుకోండి. ఆ భావోద్వేగం తగ్గిపోవనివ్వండి. మీ ఆర్థిక నిర్ణయాలు ఎప్పటికీ కార్టిసాల్ ఆధారంగా తీసుకోకండి, స్పష్టత ఆధారంగా తీసుకోండి. చూడండి, నిజమైన కలకాలం నిలిచిపోయే సంపద అంటే కష్టమైన చార్టులు నేర్చుకోవడం కాదు, అది మిమ్మల్ని మీరు జయించుకోవడం. మీ మెదడు ఒక ఇంజిన్ అనుకోండి. మీ బ్యాంకు ఖాతా ఆ ఇంజిన్ ఎలా నడుస్తోందో చూపించే డాష్బోర్డు మాత్రమే. మీరు ఎప్పుడూ చేయగలిగే గొప్ప ఇన్వెస్ట్మెంట్కి స్టాక్ మార్కెట్తో ఏమాత్రం సంబంధం లేదు. అది మీలోనే మీరు చేసుకునే పెట్టుబడి అనుకోండి, మీ సహనంలో, మీ శాంతిలో, మీ మైండ్ సెట్లో. ఎందుకంటే బలమైన మనసు శూన్యం నుండి సంపదను సృష్టించగలదు, కానీ బలహీనమైన మనసు అదే సంపదను క్షణాల్లో కోల్పోతుంది. ఈ ఆలోచన మీకు నచ్చిందా? అయితే ఒక సహాయం చెయ్యండి, లైక్ బటన్ నొక్కండి. ఇది నిజంగా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈరోజు నా ప్రశ్న, మీ రిచ్ లిస్ట్లో డబ్బుతో సంబంధం లేని ఒక విషయం కింద కామెంట్ చెయ్యండి. మన కామెంట్స్ని నిజమైన సంపదతో నింపుదాం. అలాగే సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు. ఎందుకంటే వచ్చే వీడియోలో మనం మీ ఖర్చుల వెనుక దాగియున్న రహస్యం అనే విషయంపై మాట్లాడబోతున్నాం. చూసినందుకు ధన్యవాదాలు.